ఆ ద్వీపము మెలితే అని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ మెలితే ద్వీపం ఎట్లుందంట అంటే అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారము వింతంత కాదు. ఏలగనగా వారు వర్షం కురియుచు చలిగానున్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొనిరి. వాళ్ళు ఏం చేస్తా వచ్చారంటే వాళ్ళు అనాగరికులు, కానీ పౌలును తనతో పాటు ఉన్న వాళ్ళను కూడా వాళ్ళు చేర్చుకొని వాళ్ళకు నిప్పు రాజబెట్టారట. నిప్పు ఒకటి పెట్టారు వాళ్ళక్కడ. అక్కడ మనం ఇంకొక విషయం చూడాల్సింది ఏంటిదంటే, అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. ఇక్కడ మనం చూస్తా వస్తున్నాం, సమయమందును అసమయమందును ప్రయాసపడాలి. ఎట్లా? ఇప్పుడు పౌలు ఆ రాత్రంతా కూడా ప్రయాసపడి